ఓం శ్రీమాత్రే నమః. ముసలితనంలో దశరథ మహారాజుకు సంతానం కలగడమేమిటి, అలానే వాళ్ళలో కవల పిల్లలుగా లక్ష్మణ శత్రుఘ్నులు ఎవరికి పుట్టారు, ఇంకా దశరథ మహారాజుకు పుట్టిన ఈ నలుగురు సంతానానికి వాళ్ళ గుణగణాలను బట్టి పేర్లను ఎలా నిర్ణయించారు, ఇవన్నీ తెలుసుకుందాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. శ్రీరామనవమిలోపు ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరటానికి కామెంట్స్లో జై శ్రీరామ్ అని రాయండి. అయోధ్య నగరాన్ని పరిపాలించిన మహానుభావుడు రాజా దశరథుడు. అతను బహుశక్తివంతుడు, ధర్మపరాయణుడు. కానీ అతని మనస్సును ఒకే ఒక విషయం బాధించేది. దశరథునికి చాలా కాలం నుండి సంతాన ప్రాప్తి లేనందున చాలా విచారంగా ఉండేవాడు. దశరథునికి కౌసల్య, కైకేయి, సుమిత్ర అను ముగ్గురు భార్యలున్నారు. దశరథ మహర్షి తన కులగురువు అగు వశిష్ఠ మహర్షిని దర్శించి తనకి సంతాన ప్రాప్తి కలుగుటకు ఏమన్నా మార్గం ఉందా అని అడిగాడనమాట. అలా అడిగితే వశిష్ఠ మహర్షి, రాజా, నీకు నలుగురు పుత్రులు పుడతారు, దుఃఖించకండి అని చెప్పి దశరథుణ్ణి ఓదార్చి పంపేశాడనమాట. ఇది జరిగిన కొద్ది కాలానికి వశిష్ఠ మహర్షి ఋష్యశృంగుని ద్వారా అతని ఆధ్వర్యంలో పవిత్రమగు పుత్రకామిష్టి యజ్ఞము చేయించారు. ఆ హోమగుండం నుండి అగ్నిదేవుడు ప్రత్యక్షమై పాయాసం ఉంచిన పాత్రను రాజుకు ఇచ్చాడు. ఆ పవిత్ర ప్రసాదాన్ని దశరథుడు తన ముగ్గురు భార్యలైన కౌసల్య, కైకేయి, సుమిత్రలకు ఇచ్చాడు. తేజోవంతులగు ఆ ముగ్గురు రాణులకు నవమాసాలు నిండి ప్రసవకాలం సమీపించింది. వారి గర్భంలో దివ్య సంతానం జన్మించింది. శ్రీరాముడు జన్మించబోవు శుభముహూర్తమునకు వారము, తిథి, యోగము, లగ్నములన్నీయు మంగళకరముగా ఉండెను. ఆ ప్రభువు శ్రీహరి భూలోకానికి రానున్నాడని చరాచర జగత్తు అంతయు సంతోషంతో ఉన్నారు. ఆ శ్రీరాముని జననం వసంతకాలము, చైత్రమాసము, శుద్ధ నవమి, భగవంతునికి ప్రీతికరమైన అభిజిత్ ముహూర్తమున సమశీతోష్ణముగా నుండి లోకమునకు విశ్రాంతినిచ్చు మధ్యాహ్న వేళ శీతల సుగంధ మందపవనములు వీచుచుండగా జగన్నాథుడు శ్రీహరి కౌసల్య గర్భము నుండి అవతరించెను. ఆ శుభవార్తను విని దేవతలు, మునులు అందరూ సంతోషించారు. కౌసల్యాదేవి భగవంతుని అవతారమైన రాముణ్ణి ప్రసవించింది. కైకేయి మహావీరుడు భరతుడిని, సుమిత్రాదేవి కవల పిల్లలైన లక్ష్మణుడు శత్రుఘ్నులకు జన్మనిచ్చింది.
అయోధ్య అంతా అంగరంగ వైభవంగా సంబరాలు చేసుకుంటున్నారు. రాజు అందరికీ కానుకలిస్తున్నారు. ప్రకృతి ఆనందంతో పరవశించిపోతుంది. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని వశిష్ఠ మహర్షి నామకరణ సంస్కారం నిర్వహించారు. రాజా ఆనందమూర్తి సుఖరాశి లోకత్రయమునకు విశ్రాంతినిచ్చువాడు నీ పెద్ద కుమారుడు కనుక అతని పేరు రామమూర్తి. ప్రజల భారమును భరించువాడై ఉన్నందున కైకతనయుడి పేరు భరతుడు. ఇక సర్వలక్షణ లక్షితుడగు సుమిత్రపుత్రుడు లక్ష్మణుడు. ఈ చిన్నవాని పేరు స్మరించినంత మాత్రమున శత్రుక్షయమగును. కావున సుమిత్ర చిన్న కొడుకు పేరు శత్రుఘ్నుడు. ఆ విధంగా నలుగురు పుత్రులకు నామకరణం చేశారు. వారి జన్మ వెనుకాల కారణం వేరే ఉంది కదా, భవిష్యత్తులో ధర్మాన్ని స్థాపించేలా మారబోతుంది. ఇలా రాముడు మరియు అతని సహోదరుల జీవితగాథ ప్రారంభమైంది. రామాయణంలోని మిగతా గొప్ప ఘట్టాలను తెలుసుకోవాలంటే ఛానల్ను ఫాలో అవ్వండి. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఓం శ్రీమాత్రే నమః.